ఉపాధ్యాయులందరికీ నమస్కారం అండి. JAGANANNA VIDYA KANUKA యాప్ని ఓపెన్ చేసినప్పుడు ఓన్లీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఓపెన్ అవుతున్నాయి. బ్యాగు, బెల్టు, షూ అనేవి మాకు యాప్లో కనిపించట్లేదని కొంతమంది ఉపాధ్యాయులు చెప్పడం జరిగింది. అవి కనిపించాలంటే ఏం చేయాలనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. అయితే మనకి అవి ఎందుకు కనిపించట్లేదంటే మనకి కాంప్లెక్స్ లెవెల్లో ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ జరిగింది కాబట్టి కాంప్లెక్స్ లెవెల్లో మన కాంప్లెక్స్ హెచ్ఎం గారు వారి యొక్క లాగిన్లో మెటీరియల్ ట్రాన్స్ఫర్ అనేది మనకి మన స్కూల్కి చేయాలండి. వారు మెటీరియల్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మాత్రమే మనకి ఈ యొక్క విద్యా కానుక యాప్ని మనం ఓపెన్ చేసినప్పుడు ఆ యొక్క మెటీరియల్ని మనం పంపించిన మెటీరియల్ని మనం సరిచూసుకొని దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు అవి మన యొక్క యాప్లో డిస్ప్లే అవ్వడం జరుగుతుందండి. ఆ విధంగా జరిగినప్పుడు మాత్రమే మనకి డిస్ప్లే అవుతాయండి. అయితే ఇప్పుడు కాంప్లె కాంప్లెక్స్ లెవెల్లో హెచ్ఎం గారు మనకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనం కూడా ఇందులో ఒక చిన్న ప్రాసెస్ని చేసుకోవాలంటే యాక్సెప్ట్ చేసుకోవాలి. అది ఎలాగనేది మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ముందుగా మనం యాప్ని ఓపెన్ చేసి మన యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేయాలండి. మన యొక్క యూజర్ ఐడి వచ్చేసి ఐఎంఎంఎస్ యాప్ యొక్క యూజర్ ఐడినే. పాస్వర్డ్ వచ్చేసి అందరికీ డిఫాల్ట్గా వన్ టూ త్రీ ఫోర్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ విధంగా యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకు రైట్ సైడ్ కార్నర్లో ఒక మూడు అడ్డగీతలు మనకు కనిపిస్తున్నాయి కదా, దాని మీద మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా లాగౌట్ మాడ్యూల్స్ అని వస్తుంది. ఇక్కడ మాడ్యూల్స్ మీద మనం టచ్ చేయాలండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక రెండు ఆప్షన్స్ మనకు కనిపిస్తాయి. ఒకటి వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్, రెండోది డిస్ట్రిబ్యూట్. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ మీద మనం క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే మన కాంప్లెక్స్ హెచ్ఎం గారు ఏవైతే మనకి ట్రాన్స్ఫర్ చేశారో మెటీరియల్ని, ఆ మెటీరియల్ ఇక్కడ డిస్ప్లే అవ్వటం జరుగుతుందండి. ప్రస్తుతానికి ఇక్కడ బ్యాగు, బెల్టు ఇవి రెండింటిని కాంప్లెక్స్ హెచ్ఎం గారు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఈ పాఠశాలకి. కాబట్టి ఈ రెండు మాత్రం మనకి ఇక్కడ కనిపిస్తున్నాయండి. ఇక్కడ మనం బ్యాగ్స్ మీద మనం టచ్ చేసినట్లయితే ఈ విధంగా మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి small size navy blue for first class to fifth class అని ఇచ్చారు. తర్వాత small size sky blue for first class fifth class అని గర్ల్స్కి సంబంధించి బాయ్స్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. వీటి యొక్క నంబర్స్ను మనం చూసుకొని మనకి ఇచ్చిందిను ఇక్కడ ఉన్నది సరిపోతే కనుక మనం ఇక్కడ యాక్సెప్ట్ అనే దగ్గర మనం టచ్ చేస్తే అట్లా ఒక ఒక గ్రీన్ కలర్లో కొంచెం అలా విధంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ రిమార్క్స్లో మనం గుడ్ అని పెట్టవచ్చండి, అన్నీ ఓకే అయితే. తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసిన డేటు ఏ రోజు అయితే ఆ రోజు మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని మీరు ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి వస్తుందండి. అలా తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి బెల్ట్స్ డిస్ప్లే అవుతున్నాయి. ఈ బెల్ట్స్ బెల్ట్స్ని కూడా మనం సరిచూసుకొని ఇక్కడ మన యొక్క రిసీవ్ చేసుకున్న వాటిని సరిచూసుకొని కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం సరిచూసుకొని, ఒకవేళ రాంగ్గా ఉన్నట్లయితే మనం రిజెక్ట్ కొడితే ఇది మరలా హై స్కూల్ హెచ్ఎం గారి లాగిన్లోనికి వెళ్ళటం జరుగుతుంది. మళ్ళీ ఆయన సరి చేసుకొని మళ్ళీ ఆయన మనకి మెటీరియల్ ట్రాన్స్ఫర్ని చేయటం జరిగింది. అప్పుడు మనం యాక్సెప్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం యాక్సెప్ట్ మీద ఇదంతా ఓకే అనుకుంటే కనుక, ఇచ్చిన మెటీరియల్ ఓకే అనుకుంటే కనుక యాక్సెప్ట్ మీద టచ్ చేసి మనం ఇచ్చిన మెటీరియల్ గుడ్ అని చేసి మనకి డిస్ట్రిబ్యూట్ చేసిన డేట్ ఎప్పుడైతే ఉందో ఆ డేట్ని మనం ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ఇచ్చి మనం సబ్మిట్ చేయాలండి. ఈ విధంగా సబ్మిట్ చేస్తేనే మనకి మనం యాప్ ఓపెన్ చేసినప్పుడు విద్యార్థి దగ్గరికి వెళ్ళి విద్యార్థిని ఓపెన్ చేసినప్పుడు ఇప్పుడు బెల్టు బ్యాగ్ కూడా మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇక్కడ కింద డిస్ట్రిబ్యూట్ అని ఉంటుంది కదా, ఆ డిస్ట్రిబ్యూట్ మీద మనం టచ్ చేసినట్లయితే ఇట్లాగా class one, class two, class three, class four, class five అనేది మనకి కనిపించడం జరుగుతుంది. క్లాస్ టూ నుంచి కనిపించడం జరుగుతుంది. క్లాస్ వన్ అనేది ఇంకా చైల్డ్ ఇన్ఫోలో మనం వాటిని అప్డేట్ చేయలేదు కాబట్టి క్లాస్ వన్ అనేది మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వట్లేదు. ఇక్కడ మనం క్లాస్ టూ అని ఉంది కదా, ఈ క్లాస్ టూ మీద మనం టచ్ చేసినట్లయితే ఆ క్లాస్లో ఉన్న విద్యార్థుల అందరూ ఈ విధంగా మనకి వస్తారండి. ఆ క్లాస్లో ఉన్న విద్యార్థులు ఆ విద్యార్థి పేరు మీద మనం టచ్ చేసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ sky blue, small size sky blue bag, ఇక్కడ belt eighty centimetre size number one అని ఈ విధంగా మనకి రావటం జరుగుతుంది. మిగిలింది టెక్స్ట్ బుక్స్ కూడా రావటం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ ఆధార్ టైప్ దగ్గర మనం చైల్డ్ ఆధార్ అయితే చైల్డ్ ద్వారా మనం తంబ తీసుకుంటే కనుక చైల్డ్ ఆధార్ చైల్డ్ని సెలెక్ట్ చేస్తాము. లేదా మదర్ are Guardian ద్వారా ఆధార్ కనుక మనం తీసుకోగలిగితే వాళ్ళ యొక్క తంబని తీసుకోగలిగితే మనం మదర్ గార్డియన్ తంబ అనేది తీసుకుంటాము. ఈ విధంగా ఒకవేళ చైల్డ్ది కనుక మనకి తంబ అనేది తీసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా మదర్ యొక్క తంబ ద్వారానే మనం ఈ యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మదర్ are Guardian మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఏవేవైతే ఇచ్చారో వాటన్నిటి మీద మనం ఈ విధంగా టచ్ చేస్తే ఇట్లా టిక్ వస్తుంది అనమాట. ఈ విధంగా టిక్ వచ్చిన తర్వాత మన యొక్క బయోమెట్రిక్ డివైజ్ని మనం ఆల్రెడీ సెట్ చేసుకొని ఉంచుకోవాలి. బయోమెట్రిక్ డివైస్ అయితే ఎఫ్ఎం టూ ట్వంటీ డివైస్ అండి. ఈ యొక్క ఎఫ్ఎం టూ ట్వంటీ డివైస్ని మనం ఆల్రెడీ సెట్ చేసుకొని ఉంచుకున్నట్లయితే ఈ విధంగా మనం టచ్ చేసుకున్న తర్వాత క్యాప్చర్ బయోమెట్రిక్ అని మీద దాని మీద టచ్ చేస్తే ఇలా క్యాప్చర్ అని వస్తుంది. ఇట్లా క్యాప్చర్ మీద మనం టచ్ చేసినప్పుడు ఇట్లాగా A C P L F M two twenty R D service అని మనకి డిస్ప్లే అవుతుంది. ఈ యొక్క యాప్ను కూడా ఈ యొక్క biometric F M two twenty device మనకి ఈ యొక్క మొబైల్లో వర్క్ చేయాలంటే మనం ప్లే స్టోర్ నుంచి A C P L F M two twenty R D అనే యాప్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఆ యాప్ను కూడా మనం కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది చేసుకుంటేనే మన యొక్క బయోమెట్రిక్ డివైస్ అనేది ఎఫ్ఎం టూ ట్వంటీ డివైస్ ఇందులో వర్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం అది సెలెక్ట్ చేసుకుని జస్ట్ జస్ట్ వన్స్ అని మనం క్లిక్ చేయగానే మనం క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మనకి తంబు తీసుకోమని రావటం జరుగుతుందండి. ఈ విధంగా మనం పేరెంట్స్ యొక్క అథెంటికేషన్ ద్వారా మనం బయోమెట్రిక్ని ఇక్కడ కంప్లీట్ చేస్తాము. అథెంటికేషన్ వేయగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి మనకి చూపించడం జరుగుతుంది. అట్లాగే తర్వాత నెక్స్ట్ విద్యార్థి కూడా మనం దాని పేరు మీద టచ్ చేస్తే వారికి సంబంధించినవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ ఆధార్ టైప్ దగ్గర చైల్డ్ అయితే చైల్డ్, మదర్ అయితే మదర్ది మనం సెలెక్ట్ చేసి మనం క్యాప్చర్ బయోమెట్రిక్ అని ఎఫ్ఎం టూ ట్వంటీ డివైస్ ద్వారా వాళ్ళ యొక్క బయోమెట్రిక్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా క్లాస్ వైజ్గా మనం ప్రతిదీ ఓపెన్ చేసి బయోమెట్రిక్ అథెంటికేషన్ మనం తీసుకోవడం జరుగుతుందండి. Okay, thank you.